అనగనగా ఓ యువరాణి తన తోటలో వెన్నెల రాత్రిని ఆస్వాదిస్తుంది. రోజూ కలలోకొచ్చే ఓ రాకుమారుడు ఆ రోజు నిజంగానే వచ్చి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఒక తెల్లని రెక్కల గుర్రంపై ఆమెను ఎక్కించుకొని ఆకాశ మార్గంలో తన రాజ్యానికి ఎత్తుకెళ్లిపోయాడు. ఈ చందమామ కథను మనం విన్నాం. అయితే ఇప్పుడు అది నిజంగానే జరిగింది. రెక్కల గుర్రం ఓ కవి కల్పనే కావచ్చు. అందుకే ఇక్కడ వరుడు తన భార్యను హెలికాప్టర్లో ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్లాడు. అలాని వారేం పెద్ద ధనవంతులేం కాదు, సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు. ఇంతకీ ఎవరా రాకుమారి, ఏమిటా కథ?
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయే మనం ఇంతవరకు చెప్పుకున్న రాకుమారి. ఈమె పేరు కోమల్. హర్యానాలోని నూహ్ జిల్లాకు చెందిన కోమల్ను పెళ్లైన వెంటనే తన భర్త కపిల్ హెలికాప్టర్లో మెట్టింటికి తీసుకెళ్లాడు. హెలికాప్టర్లో వెళ్తోన్న కుమార్తెను చూసి ఆమె తల్లితో సహా బంధువులు భావోద్వేగానికి గురయ్యారు. తనకు ఇలాంటి అందమైన రోజు ఒకటి వస్తుందని తాను కలలో కూడా అనుకోలేదని కోమల్ తెలిపింది.
मुझे बहुत अच्छा लग रहा है। हमारे यहाँ पे पहले कभी ऐसा हुआ नहीं है और मैं बहुत खुश हूँ।
నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంతకు ముందు ఈ ప్రాంతంలో ఇలా జరగలేదు.
मैंने सोचा नहीं था कि ऐसा भी कुछ होगा।
నేను నిజంగా సంతోషంగా ఉన్నాను. ఇలాంటిది నేను ఎప్పుడూ ఊహించలేదు.
मैंने सोचा नहीं था कि कोई किसी के लिए इतना कर सकता है।
ఒకరు మరొక వ్యక్తి కోసం ఇంతగా చేయగలరని నేను ఎప్పుడూ అనుకోలేదు.
बाकी मैं मतलब इसे शब्दों में कुछ बयान नहीं कर सकती और मैं खुश हूँ।
నేను దీన్ని మాటల్లో చెప్పలేను.
बहुत ज़्यादा खुशी है मुझे इस।
అదే రాష్ట్రంలోని పల్వల్ జిల్లాకు చెందిన కపిల్కు తన భార్యను హెలికాప్టర్లో ఇంటికి తీసుకెళ్లాలని కోరిక ఉండేది. ఇదే విషయాన్ని తన కుటుంబీకులకు చెప్పేవాడు. ఇటీవలే కోమల్తో కపిల్కు ఘనంగా పెళ్లి జరగ్గా తన హెలికాప్టర్ కోరికను తీర్చుకున్నాడు. ప్రైవేటు హెలికాప్టర్ను బుక్ చేసుకునేందుకు కపిల్ 4 లక్షల రూపాయలు ఖర్చు చేశాడు.
तमन्ना थी कि मैं अपनी वाइफ को
నా భార్యను హెలికాప్టర్లో తీసుకెళ్లాలనేది నా కోరిక.
और ये तमन्ना मेरी जब से हुई थी उसी दिन से मेरी मेरे दिल में मेरी वाइफ एक पढ़ी और सरकारी जॉब वो बहुत अच्छी हुई और काफ़ी सुंदर है।
మేము నిశ్చితార్థం చేసుకున్న రోజు నుంచి ఈ కోరిక నా హృదయంలో నాటుకుంది. నా భార్య బాగా చదువుకుంది, ప్రభుత్వ ఉద్యోగం చేస్తోంది. ఆమె చాలా మంచిది, అందమైనది.
తండ్రిని పోగొట్టుకున్న తర్వాత కోమల్ కష్టపడి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించిందని ఈ సందర్భంగా ఆమె తల్లితో పాటు బంధువులు గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు ఆమె జీవితం ఆనందంగా ఉంటుందని ఆకాంక్షించారు.